హాయ్ అండి, మీ ముందుకు సిలిండర్ తీసుకొచ్చాను ఏందా అని ఆలోచిస్తున్నారా? అవునండి బాబు, తప్పకుండా ఇది వీడియో మాత్రం కంపల్సరీ చూడండి, షేర్ చేయండి. ఎందుకు అంటే చూడండి, అది సిలిండర్కి ఎంత డస్ట్ పట్టిందో, దానికి ఎంత బ్యాక్టీరియా ఉండి ఉంటుందో. వాళ్ళు కింద మీద వేస్తూ ఉంటారు కదండి, ఎక్కడి నుంచో తీసుకుంటూ వస్తారు. అది రాగానే మనము మంచిగా నల్ల కింద పెట్టి దాన్ని శుభ్రంగా కడుక్కుందామండి. లేకుంటే బకెట్తో నీళ్ళు తీసుకొచ్చైనా పర్వాలేదు, దాన్ని శుభ్రంగా కడుక్కొని అయితే ఇంట్లో పెట్టుకుందామండి. ఎందుకంటే ఇంట్లో రెండు మూడు నెలల వరకు మన దగ్గరే ఉంటుంది కదండి. అందులో కిచెన్ రూమ్లో మనం ఎంతో నీట్గా పెట్టుకుంటూ ఉంటాం కిచెన్ రూము. ఏదైనా బ్యాక్టీరియా వస్తుందేమో, పిల్లలకి ఫుడ్ ఎలర్జీ కానివ్వండి, ఏదైనా ఫుడ్ పాయిజన్ అవుతుంది కదా అని అని మనం అనుకుంటూ ఉంటాం కదండి. అంత నీట్గా పెట్టుకున్నప్పుడు ఇది ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తూ ఉంటుందండి సిలిండరు. కింద మీద వేస్తూ ఉంటారు, చూస్తూనే ఉంటారు కదా. దానికైతే ఎంత డస్ట్ పట్టిందంటే దుమ్ము అంతగానం ఉందండి. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఉన్న బ్యాక్టీరియా మొత్తం దానికే ఉండి ఉంటుంది. రాగానే ప్రతి ఒక్కరు మాత్రము నల్ల కింద పెట్టి దాన్ని శుభ్రంగా కడుక్కోండి. తర్వాత ఇంట్లో ఆరినాక ఇంట్లో కిచెన్ రూమ్లో పెట్టుకుంటే బెటర్ అండి. ఎందుకంటే దానికి ఉన్న బ్యాక్టీరియా అంతా ఇంత కాదు, అది కనిపించదు. కానీ మనం శుభ్రంగా అట్లా కడుక్కొని పెట్టుకున్నామంటే మనం ఆరోగ్యంగా ఉంటాము, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది, శుభ్రంగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కానీ లైక్ మాత్రం కొట్టట్లేదండి. ఇలాంటి వీడియోస్ కన్నా లైక్ కొట్టచ్చు కదండి, వేరే ఏవో పనికిరాని వాటికి మాత్రం లైక్స్ కొడుతూ ఉంటారు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కానివ్వండి, ఇలాంటి మంచి వీడియోలకి లైక్ కొట్టండి. మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది, కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళలాగా అవుతారు. ఇంకా మాకు చెయ్యాలి వీడియోస్ పెట్టాలనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎంత మంచిగా ఉందో, నీట్గా షేర్ చేయండి ఇలాంటివి వీడియోస్. చూడండి ఎంత మంచిగా ఉంది, దానికి ఎంత డస్ట్ పట్టిందండి. ఇంతకుముందు అయితే మొత్తం దుమ్ము దుమ్ము ఇట్లా ఏమంటారు మనం జంగు జంగు పట్టినట్టుగా అయిపోయిందండి అది. ఎక్కడెక్కడో నుంచి వస్తుంటాయి కదండి, ఎక్కడెక్కడో ఎవరింట్లో నుంచో వస్తూ ఉంటాయి, కింద మీద వేస్తూ ఉంటారు. అందుకనే మనం దాన్ని నీట్గా కడుక్కొని మాత్రం ఇంట్లో పెట్టుకుందామండి కిచెన్ రూమ్లో. ఇప్పుడు చాలా రోజులు, నెల నెల పదిహేను రోజులు, రెండు నెలలు కానీ మన ఇంట్లోనే ఉంటుంది కదండి. అలాంటి సిలిండర్ మాత్రం ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసాక మాత్రం కడుక్కొని పెట్టుకోండి, నీట్గా ఉంటుంది. మనకు ఏ బ్యాక్టీరియా కూడా మన ఇంట్లోకి రాకుండా ఉంటుందండి. ఇలాంటివి మాత్రం శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలండి. ఎంతకైనా మంచిదే, మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా.